ఎక్కువ ఎక్కడ చూస్తుంటాం? పార్కుల దగ్గర కానీ, బీచ్ల దగ్గర కానీ, సినిమా థియేటర్స్ దగ్గర కానీ, ఇలాంటి దగ్గర ఎక్కువగా మనం చిన్నపిల్లల్ని చూస్తుంటాం. కానీ ఈ వెలుగుట్ట దేవాలయం దగ్గర కనుక మనం చూస్తే పిల్లలు అంటే ఒక మూవీస్కి వెళ్ళాలన్నా, ఆటలాడుకోవడానికి వెళ్ళాలంటే ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారో అంతే ఇంట్రెస్ట్ ఇక్కడ ఈ టెంపుల్కి రావడానికి చూపిస్తున్నారు. ఇక్కడ పెద్దలు ఎంతమంది అయితే ఉన్నారో అలాగే చిన్నపిల్లలు కూడా వాళ్ళతో పాటే సమానంగా ఉన్నారు. అసలు ఈ దసరా హాలిడేస్ కోసం ఈ టెంపుల్ దగ్గరికి వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చారా, లేకుంటే ఈ టెంపుల్కి రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఒక్కసారి ఈ చిన్న చిన్ని బంగారాలు అందరినీ కూడా ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. ఏం పేరు నాన్న నీ పేరు?
మధుశ్రీ.
మధుశ్రీ. మధుశ్రీ, మరి టెంపుల్కి వచ్చేటప్పుడు నువ్వు ఇలాంటి డ్రెస్లో రావద్దు కదా? ముద్దుగా చక్కగాను పట్లంగా జాకెట్ అవి కదా వేసుకోవాలి. మీ ఇల్లు ఇక్కడ పక్కనేనా?
కాదు, బస్తీ దగ్గర.
బస్సు దగ్గర. మరి అంత దూరం నుంచి ఇదే డ్రెస్సులు వచ్చేసినావు. ఎలా అనిపిస్తుంది నీకు ఇక్కడ టెంపుల్ దగ్గర?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? వీళ్ళంతా నీ ఫ్రెండ్సా లేకుంటే మీ చుట్టాలా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఏం నచ్చింది నీకు ఇక్కడ గుళ్ళో?
దేవుడు.
దేవుడు నచ్చడా? ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి కదరా, అవన్నీ తిరిగినావా నువ్వు? అన్నీ ఏం మొక్కున్నావు?
చెప్పు.
చెప్పొద్దంట. చూస్తున్నారా ఏం మొక్కున్నారో చెప్పొద్దంట. ఇగో ఇంకొక బంగారు తల్లిని అడుగుదాం. ఏం పేరు నాన్న నీ పేరు?
ప్రియాంక.
ప్రియాంక. ప్రియాంక అటు చూడు, కెమెరా వైపు చూసి మాట్లాడు. ఏం చదువుతుంది Priyanka?
Sixth class.
Sixth class చదువుతుంది. బాగా చదువుతుందా? స్కూల్ ఫస్ట్ వస్తావా? దసరా హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలే?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం.
వెళ్తారా? ఈ టెంపుల్ అంతా నీకు నచ్చిందా?
నచ్చింది.
రెగ్యులర్గా వస్తుంటావా ఈ టెంపుల్కి?
వస్తుంటా.
సర్లే, ఏం మొక్కున్నారో చెప్పొద్దని సీక్రెట్ అనుకుంటున్నారు కదా మీరంతా, నువ్వు కూడా చెప్పవా?
చెప్పద్దు.
అవునా? చూడండి తెగ నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుంది ఒకసారి అడుగుదాం. దీపిక ఎందుకు నవ్వుతున్నా?
నవ్వొస్తుంది.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా ఇలా కెమెరా ముందు?
అవును. అవును.
ఏం చదువుతున్నా నాన్న?
Ninth class.
Ninth class చదువుతున్నా. చక్కగా ఈ చిన్నపిల్లలు అందరితో మంచిగా ఆడుకుంటున్నా. ఇల్లు ఇక్కడ నా పక్కనేనా మీది?
హా.
రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
హా.
ఇక్కడ అలాగే అన్నదానం ఇవన్నీ చేస్తున్నారు కదమ్మా, రెగ్యులర్గా ఎప్పుడు చేస్తుంటారా లేకుంటే ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చేస్తుంటారా?
ఫెస్టివల్స్.
ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఊర్ల నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరు అట్లా వెళ్తూ ఉంటారా?
ఫెస్టివల్స్. హా. పోతాం.
తనెవరు, మీ తమ్ముడా?
ఆ?
తను మీ తమ్ముడా?
ఆహా. వాళ్ళ ఫ్రెండ్.
వీళ్ళ ఫ్రెండా? Okay okay. నీ పేరు చెప్పు.
సింధుజ.
సింధుజ ఏం చదువుతుంది?
నైన్త్.
కానీ చూసారా అసలు నైన్త్ క్లాస్ పిల్లలా ఉందా ఈ పిల్ల? నేను చూస్తుంటే ఏదో సిక్స్త్ క్లాస్ అమ్మాయి అనుకుంటున్నాను నేను. నిజంగానే నైన్త్ క్లాసా?
కాదు, టెన్త్ క్లాస్.
టెన్తా? అమ్మ జా చాలా హుషారుంది.
Next tenth.
Next టెన్త్లే. ఇప్పుడు నేను అన్నా ఏమన్నానంటే నువ్వు నిజంగా నైన్త్ క్లాసా సిక్స్త్ క్లాస్ పాపలా ఉన్నావు అన్నందుకు టెన్త్ క్లాస్ అంటున్నావు కదా, అంతేనా? ఏం మొక్కున్నా చెప్పరాదు?
నేను చెప్పా, అవ్వదు.
అవ్వదని చెప్పట్లేదా? Okay okay. అయితే అంటే మంచిగా చదువుకోవాలన్నా, మంచిగా మార్క్స్ రావాలన్నా, క్లాస్ ఫస్ట్ రావాలి ఇట్లా మొక్కుంటారు కదా అట్లా రెగ్యులర్గా. ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ టెంపుల్ వాతావరణం, ఇక్కడ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది?
మంచిగానే ఉంది.
అంతేనా? ఆయన ఎవరు, నీ పేరు ఏం పేరు?
శ్రేయాంక్.
పిన్ని వాళ్ళ కొడుకు.
ఇప్పుడు తిను నీ తమ్ముడు, సొంత తమ్ముడా?
ఇతను సొంత తమ్ముడు.
బాబాయ్. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సిద్ధు.
సిద్ధు, సిద్ధార్థ రాయ్. నీ పేరు?
శ్రేయాంక్.
ఏం పేరు నీ పేరు?
శ్రేయాంక్.
నీ పేరు తల్లి?
జెసికా.
జెసికా. మీరంతా ఏంటి చాలా స్టైలిష్గా వచ్చారు టెంపుల్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లలు కానీ ఇక్కడ వాతావరణం కానీ ఇదంతా చూస్తుంటే ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అంటే, చిన్నపిల్లల్ని ఎక్కువగా టెంపుల్లో చాలా తక్కువగా చూస్తుంటాం, కానీ ఇక్కడ ఈ టెంపుల్లో మాత్రం మనం చిన్నపిల్లల్ని కూడా చాలా మందిని చూడొచ్చు. చాలా బాగా జరుగుతుందండి. దసరాని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇలా ఈ చిన్నపిల్లలతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకందరికీ. ఈ వెలుగుట్ట దేవాలయంలో అంటే అన్నదానం చూసుకుంటే కనుక దేవి నవరాత్రుల టైంలో ఈ తొమ్మిది రోజులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుందనే చెప్పొచ్చు. ఇంచుమించుగా మనకి ఇక్కడ వందలాది మంది ఇక్కడ ఉదయం నుంచి కూడా పదకొండు గంటలు దాటిన దగ్గర నుంచి మనం చూసుకుంటే కనుక వందలాది మందికి ఇక్కడ అన్నదానం చేయడం అయితే జరుగుతుంది. అసలు ఇక్కడ అంటే భక్తులను అడుగుదాం ఎలా ఉంటుంది, ఓన్లీ దేవి నవరాత్రులప్పుడు మాత్రమే ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తారా, ఏ విధంగా చేస్తారనేది వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే ma'am. Sandeep ma'am.
Sandeep గారు రెగ్యులర్గా వస్తుంటారండి టెంపుల్కి?
Yes ma'am, occasionally ma'am, రెగ్యులర్గా కాదు.
అంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా, ఏ విధంగా ఉంది?
చాలా బాగానే ఉంది.
అంటే మేము కూడా ఆల్రెడీ ఇక్కడ ప్రసాదం టేస్ట్ చేసాము. అంటే చాలా రకాలుగా ఒక పరమాన్నం దగ్గర నుంచి దద్దోజనం వరకు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఓన్లీ దేవి నవరాత్రుల సమయంలో మాత్రమే ఇక్కడ అన్నదానం చేస్తారా, లేకుంటే రెగ్యులర్గా ఎలాంటి ఫెస్టివల్ జరుగుతున్నా ఇక్కడ అన్నదానం చేస్తారంటారా?
నేను అయితే ఫస్ట్ టైం వస్తున్నాను ma'am temple.
Okay okay okay.
So yes yes ma'am.
అంటే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వస్తున్నారా మీరు? Okay, ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
చాలా బెటర్ ఉంది మ్యామ్ టెంపుల్లో.
అలాగే ఇక్కడ మనం వింటున్నాం, ఇక్కడ ఏది మొక్కుకున్నా కూడా ఖచ్చితంగా అది జరిగి తీరుతుందనే విన్నాం. అది వినే ఇక్కడికి వచ్చారా మీరు, తెలుసుకుని వచ్చారా?
నాకు అయితే సార్ చెప్పారు మ్యామ్, సో సార్ వల్ల టెంపుల్కి వచ్చినాం.
ఓకే ఓకే. ఈయనైతే ఫస్ట్ టైం వచ్చారంటే కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళతో ఒకసారి మనం అయితే మాట్లాడదాం. పిల్లలంతా భయపడుతున్నారు, చిన్నపిల్లలే చాలా ఉత్సాహంగా ఎంతో ఉల్లాసంగా మాట్లాడడానికి ముందుకు వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా నేను చెప్తున్నాను వీళ్ళంతా చాలా పిరికి వాళ్ళనే అనిపిస్తుంది. యూత్ ఉన్నారు, వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఏం పేరు నీ పేరు? నువ్వు ఒకటి ధైర్యంగా మాట్లాడతావా? ఇక ఒక ధైర్యవంతుడు మన ముందుకైతే వచ్చాడు. ఒకసారి ఈ టెంపుల్ గురించి, ఇక్కడ టెంపుల్ విశిష్టత గురించి చెప్పడం జరుగుతుంది. ఇక మాట్లాడండి. మీ పేరు?
శివ.
శివ, చెప్పి ఈ టెంపుల్ గురించి అడిగితే ఏం చెప్తావు?
ఇది కొంచెం చాలా పీస్ఫుల్ అయినది, గుట్ట పైన ఉంటుంది కదా, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. మామూలుగా మనం ఉట్టిగా వచ్చినా కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం మంచి డెవలప్డ్ టెంపుల్ కదా, కొంచెం బాగుంటుంది ఇక్కడ.
మీ అభిప్రాయం చెప్పండి. మీ అభిప్రాయం చెప్పండి. మీ పేరు?
నా పేరు సంపత్ అండి.
సంపత్. సంపత్ మీరు కూడా మాట్లాడండి, చెప్పండి.
ఇక్కడ నేను నియర్ బైలో ఎంప్లాయీని. సో నేను డైలీ రెగ్యులర్గా వస్తుంటాను. నవరాత్రి ప్రతిసారి నవరాత్రులకు వస్తుంటాను. సో చాలా సదుపాయాలు ఉంటాయి మంచిగా అన్ని ప్రతి ఇక్కడ టెంపుల్ వాళ్ళు కానీ సరౌండింగ్స్ కానీ చాలా బాగుంటాయి. సో ఎవ్రీ ఇప్పుడే కాదు, సో ఎవ్రీ నవరాత్రుల టైంలో ఇట్లా చాలా బాగా చేస్తూ ఉంటారు, ఇక్కడ మంచిగా పెడుతూ ఉంటారు. సో బాగుంటుంది అంతా.
సాధారణంగా దేవాలయాలు అంటేనే మనకు చాలా ప్రశాంతత, మంచి వాతావరణం, ఆటోమేటిక్గా మనం టెంపుల్కి వెళ్ళేసరికి ఆ వాతావరణం అయితే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ వెలుగుట్ట దేవాలయం గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకునేది ఏంటి అంటే, ఇక్కడ నిజంగానే ఎంత ప్రశాంతతగా ఉందంటే, అంటే మనం చూస్తూ ఉంటాం ఒక యాదగిరి గుట్ట ఇట్లాంటి పెద్ద పెద్ద టెంపుల్స్కి అన్నీ వెళ్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది ఎంత బాగుంది వాతావరణం అని చెప్పేసి. ఇక్కడ చూడడానికైతే మనం అనుకుంటున్నాం కానీ అంటే ప్రైవేటు సంస్థలనే ఎక్కువ శాతంగా అందరూ సపోర్ట్ చేస్తూ పెద్ద పెద్ద దేవాలయాల కింద తయారు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఎందుకు ఎంత మంచి ప్లేస్ని ఎందుకు ప్రభుత్వం డెవలప్ చేయడం లేదో అసలు అర్థం కావడం లేదు. ఈ టెంపుల్ కనుక ఇంకా డెవలప్ చేస్తే చూడటానికి ఎక్కడుందా ఇది చిన్న టెంపుల్ అనుకుంటున్నాం, కానీ లోపలికి వచ్చిన తర్వాత తెలుస్తుందండి. ఇక్కడ చూస్తే కనుక ఆలయం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇందులో కూడా చాలా రకరకాల టెంపుల్స్ అయితే ఇందులో ఉన్నాయి. మనం ఒక్కొక్క టెంపుల్ని అయితే మనం ప్రత్యేకంగా మనం వెళ్ళి ప్రతి ఒక్క టెంపుల్ గురించి మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడైతే మనం ఒక అమ్మని చూడొచ్చు, సాక్షాత్తు అమ్మవారి రూపం ఆమెలో కనిపిస్తుంది. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ మీ పేరు?
నా పేరు సక్కుబాయి అమ్మ.
ఎక్కడుంటారు సక్కుబాయి?
మేము సీట్ నెంబర్ ఎయిట్లో ఉంటామమ్మ.
అమ్మ మీరు రోజు రెగ్యులర్గా వస్తూ ఉంటారా ఈ టెంపుల్కి?
రోజు పొద్దున్నే వస్తామమ్మ. పొద్దున వచ్చి చేసుకొని పనికి పోయి మళ్ళీ వస్తామమ్మ. భోజనం
అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ టెంపుల్కి వస్తున్నారు?
మేమా వస్తున్నామమ్మ. ఓ ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఐదేళ్ళు అయిందమ్మా.
నలభై ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఈ ఇదే టెంపుల్కి వస్తూ ఉంటారంట.
అవును,
ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే మనం చూస్తున్నాం. చాలా జనం ఉదయం పదకొండు గంటల నుంచి వస్తున్నారు.
పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు భోజనం పెడుతూనే ఉంటారు. వంట అయితేనే ఉంది ఇంకా.
అవును, ఇంకా వండుతూనే ఉన్నారు. చాలా రకాలు పెట్టారు.
చాలా స్వీట్లు, అన్నం, పప్పు, పచ్చడి అన్నీ పెడుతుంటారు అమ్మ. మంచిగా పెడుతుంటారు, మంచిగా జరుగుతుంది మాకు. అమ్మవారి
ఇక్కడ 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 మనం ఎలాంటి మొక్కులు మొక్కుకున్న అమ్మవారు తీరుస్తుందా?
తీరుస్తుందమ్మా, నమ్ముకున్న వాళ్ళకి తీరుస్తుంది.
ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారంటే ఈ దేవాలయం గురించి ఖచ్చితంగా మీకు అన్నీ చాలా బాగా తెలుసు.
సీట్ నెంబర్ సీట్ నెంబర్ ఎయిట్లో మేము లంబడి బస్తీలో ఉంటామమ్మా. మేము ఇక రోజు ప్రతి దసరాకు వస్తాము. ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కూడా వస్తాం, వచ్చి తల్లికి దండం పెట్టుకొని పోతాం, అన్నీ చేస్తాం.
చూస్తున్నారు కదా, కోరిన కోరికలు అన్నీ అమ్మ నెరవేరుస్తుంది. అందుకని చెప్పి సెంటిమెంటల్గా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ అమ్మ అయితే రెగ్యులర్గా ఈ టెంపుల్కి వస్తున్నారంట. అన్నదాన కార్యక్రమాలు ఎలాంటి ఫెస్టివల్ జరిగినా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతాయి.
కడుపు నిండా అందరికీ మంచిగా పెడుతుందమ్మ, మంచిగా పెడుతుంది. మంచిగా పొద్దున వస్తుండ్రు, మధ్యాహ్నం వస్తుండ్రు, వచ్చి దీపాలు అవి ఇవి వెలుగుతున్నాయి మంచిగా.
మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు అందరికీ, సంతోషం.
ఈ వెలుగుట్ట దేవాలయానికి అయితే మరొక భక్తురాలు ఇక్కడ రావడం జరిగింది. తాను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చారంట. తన పేరు చంద్రకళ. అంటే తను యూట్యూబ్లో చూసి ఈ దేవాలయం గురించి, దేవాలయం ప్రతిష్టత గురించి అన్నీ తెలుసుకుని ఎట్లయినా ఇక్కడ ఈ టెంపుల్కి రావాలి, ఇక్కడ తనకున్నటువంటి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకోవడానికి దసరా సందర్భంగా ఫస్ట్ టైం వచ్చారంటే. ఒకసారి చంద్రకళ గారితో మాట్లాడదాం.
నమస్తే అండి చంద్రపల్లి గారు, ముందుగా దసరా శుభాకాంక్షలు.
నమస్తే నమస్కారం. మీకు కూడా నమస్కారం అండి. మీకు కూడా శుభాకాంక్షలు.
మీరు యూట్యూబ్లో చూసి ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం జరిగిందని విన్నాము. అంటే ఎట్లా, ఏ నమ్మకంతో వచ్చారు ఈ టెంపుల్కి?
మేము అందులో చెప్పినవన్నీ విన్నాము, మాకు నమ్మ మాకు నమ్మకం కుదిరింది. అందుకే మేము కూడా, నేను నిన్ననే చూసా, ఇంకా రావాలని ఈరోజు వచ్చేసాము.
అంటే మీరు ఒక్కరేనా, మీ ఫ్యామిలీతో వచ్చారు?
లేదు, మా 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 మనవరాలు, మా ఫ్రెండ్.
ఓకే. తాను రావటమే కాదు, ఈ అంటే ఈ ఆలయం ప్రతిష్టత గురించి తెలుసుకుని తనతో పాటు తన స్నేహితురాలను కూడా తీసుకుని వచ్చారు. ఒకసారి తనతో కూడా మాట్లాడదాం. మీ పేరు చెప్పండి. నమస్తే, దసరా శుభాకాంక్షలు.
కన్యాన్. Thank you, same to you.
అంటే మీ ఫ్రెండ్ మీకు చెప్పారు కదా ఇక్కడ ఈ టెంపుల్ గురించి నేను తెలుసుకున్నాను రావాలని, మీరు కూడా తన మాట గురించి వచ్చారా లేకుంటే ఆలయం రావాలని?
తన మాట మీదకి వచ్చాను. ఆలయం అమ్మవారిని చూద్దాం, ఇక్కడ చాలా బాగుంటారు అనేసి, అంటే శక్తిపీఠాలు కూడా ఉన్నాయి అనేసి అన్నారు కదా, చూద్దాం అనేసి అని అమ్మవారు ఎలా ఉంటారని ఫస్ట్ టైం.
శక్తి పీఠాలు కూడా ఉన్నాయంటే మనం ఎక్కడో వెళ్ళి దర్శించుకోవాలి కదా, ఇక్కడే ఉన్నాయంటే మాకు అది కూడా మంచిగా అనిపించింది. సరే, ఒక దర్శ అమ్మవారి అందరి శక్తి పీఠాల దర్శనం కూడా అవుతుందని మేము ఇక్కడికి వచ్చాము ఈరోజు.
చూస్తున్నారు కదా, అంటే ఇక్కడ యూట్యూబ్లో వాటిలో చూసి ఇక్కడ ఇంత టెంపుల్ ఉంది, ఎన్నో రకాల శక్తి పీఠాలు ఇక్కడ ఉన్నాయి, మనం ఎక్కడెక్కడికో ఎందుకు వెళ్ళాలి, మన తెలంగాణలోనే మన హైదరాబాద్లో ఎంత మంచి టెంపుల్ ఉందని. సాధారణంగా ఈ టెంపుల్ గురించి ప్రభుత్వం దృష్టికి ఇంకా తక్కువ, అంటే ఎంతగా వెళ్ళిందా లేదో నాకైతే ఐడియా రావట్లేదు, కానీ ఇది ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి వెళ్ళాలని అనుకుంటున్నాం. ఎన్నో పెద్ద పెద్ద ఆలయాలను చూస్తున్నాం, అవన్నీ ప్రైవేటు సంస్థల వాళ్ళు వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకుంటూ ఎంత పెద్ద పెద్ద దేవాలయాల కింద తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ ఆలయాన్ని కనుక సీఎం గారి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ టెంపుల్ కనుక డెవలప్ చేస్తే ఇక్కడ వందల్లో కాదండి వేలల్లో ఎంతోమందికి, లక్షల్లో కూడా ఇక్కడికి వస్తున్నారని చెప్తున్నారు అందరూ. ఇది చాలా ప్లేస్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది. దీన్ని ప్రభుత్వం కనుక హ్యాండ్ ఓవర్ చేసుకుని చాలా పెద్ద స్థాయిలో కనుక దీన్ని తీసుకుని వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ మనం సురేఖ గారు కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక్కసారి మీ అందరి దృష్టిలో పెట్టుకుని ఈ టెంపుల్ని కనుక డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. నిజంగానే చాలా పెద్ద ప్లేస్ ఉంది. దీన్ని ఎంత డెవలప్ చేసుకుంటే అటు ప్రభుత్వానికి కానీ ఇటు భక్తులకు కానీ ఇది మంచి పర్యావరణం కింద అవుతుందని కూడా మనం చెప్పొచ్చండి. ప్రముఖ దేవాలయాల్లో ఇది ఒక పెద్ద దేవాలయంగానే మనం అందరం చూడొచ్చు ఖచ్చితంగా. చెప్పండి అమ్మా, ఇంకెలా అనుకుంటున్నారు మీరు?
ఇది కాలనీ మధ్యలో ఇంత పెద్ద టెంపుల్ అంటే ఇప్పుడు మేము చూసి షాక్ అయ్యాం, చాలా మంచిగా అనిపించింది.
అంటే మనం చూస్తే లోపలికి వచ్చేటప్పుడు చూస్తుంటే కనుక చిన్న టెంపుల్ ఏదో ఉందని ఇది మనం స్టార్టింగ్ దిగేటప్పుడు చూస్తే చాలా చిన్న దేవాలయంలా అనిపిస్తుంది. కానీ లోపలికి వచ్చి కనుక మనం చూసుకుంటే కనుక చాలా అతి పెద్ద దేవాలయం, చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఒకసారి మనం ఈవో గారితో కూడా మనం మాట్లాడదాం, అసలు ఎన్ని ఎకరాలు ఈ దేవాలయాన్ని స్థాపించారు, అసలు ఎన్ని సంవత్సరాల క్రితం చేశారని ఈ విషయాలన్నీ కూడా నేను ఇప్పుడు వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుని మీకు తెలియజేస్తాను.
సార్లు మేము ఉప్పల్ నుండి మా సిస్టర్ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు, ఎన్నోసార్లు వెళ్ళాం, కానీ దీని గురించి మాకు ఎప్పుడు ఏం తెలియదు. మాకు నిన్ననే తెలిసింది. నేను నిన్న టీవీలో చూశాను, చూసాము. నిన్న ఎన్నిసార్లు అనుకున్నాం, ఎన్ని రోజుల నుండి ఏళ్ల నుండి ఇక్కడికి వస్తున్నాం, కానీ టెంపుల్ గురించి మాకు ఎప్పుడు తెలియలేదు.
అసలు నిజంగానే ఇక్కడ ఇంత పెద్ద దేవాలయం ఉన్నది అన్నది ఉప్పల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందేమో అనిపిస్తుందండి.
అవును, నిన్న టీవీలో చూస్తేనే మాకు అర్థమైంది. మేము ఇక్కడ బోయంపల్లి దగ్గరే మాకు, కానీ ఇంతవరకు మాకు తెలియదు.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు పది మందికి చెప్తారని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మీకు మీకు తెలిసిన వెంటనే మీ స్నేహితురాలను తీసుకుని మీరు వచ్చారు. ఇప్పుడు ఇక్కడ వాతావరణం అంతా చూశారు, ఇక్కడ టెంపుల్ వాతావరణం ఏ విధంగా ఉంది ఇవన్నీ చూశారు కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళి మీ పది మందికి చెప్తారు.
మా ఫ్యామిలీలు అందరినీ తీసుకొస్తాం, అందరం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాం. చాలా బాగుంది. అది కాలనీ మధ్యలో చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది టెంపుల్.
నమస్తే అమ్మ, thank you.
నమస్తే, thank you.
ఇప్పుడు మనతో పాటు ఒక భవానీ మాత మనతో పాటు ఉన్నారు. అంటే అమ్మవారి కటాక్షం ప్రజలందరి మీద ఉండాలి, తన కుటుంబ సభ్యులందరి మీద ఉండాలని తన భవానీ మాల వేసుకోవడం జరిగింది. ఒక్కసారి మనం భవానీ మాతతో కూడా మాట్లాడదాం. జై భవానీ.
జై భవాని.
అమ్మ చెప్పండి, ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు.
సేమ్ టు అండి, మీకు కూడా దసరా శుభాకాంక్షలు.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మాల ధరిస్తున్నారు?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
అంటే గురు భవానీ అయిపోయింది.
అవును,
ఇక్కడ విజయవాడ వెళ్తారా?
విజయవాడకి
ఒక్కసారి ఈ వెలుగుట్ట దేవాలయం గురించి అడిగితే మీరు ఏం చెప్తారు? అంటే ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ అంటే రెగ్యులర్గా ఈ టెంపుల్కి వస్తూ ఉంటారా?
రెగ్యులర్గా ఇయర్కి ఒకసారి వస్తా.
ఇయర్లీ వన్స్ ఇక్కడికి వస్తారు. ఎక్కడ ఉంటారు మీరు?
రామంతపూర్
రామంతపూర్లో ఉంటారు. అంటే ఈ దేవాలయం గురించి మీకు ముందుగానే తెలుసా లేకుంటే తెలుసుకునే?
తెలుసుకొని వచ్చిన.
ఓకే.
నాకు ఒక నమ్మకం అనమాట ఇయర్ అంతే.
అంటే ఈ తొమ్మిది రోజులు మాల్లో ఉన్నప్పుడు ఒక్కొక్క టెంపుల్ డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్కి వెళ్తూ ఉంటారా లేకుంటే ఇక్కడికి వస్తారా?
ఇక్కడికే వస్తా, ఇక్కడికే వస్తా,
మీకు దగ్గరేనా రామంతపూర్ అంటే?
ఇక్కడనే పక్కనే.
ఇప్పుడు ఇది మాల వేసుకుంటారు కదా, ఎన్ని రోజులు ఉంటుంది మీకు మాల? ఎన్ని రోజులు ధరించాలి?
నైన్ ఎప్పుడు నైన్ డేస్, ఈ ఇయర్ టెన్ లెవెన్ డేస్.
నార్మల్గా అయితే తొమ్మిది రోజులు మాల ధరిస్తారు. ఎన్నో రోజుకు వెళ్తారు మీరు అక్కడికి?
అంటే అక్కడ విజయవాడ ప్రదేశాన్ని బట్టి, అక్కడ వాతావరణం బట్టి మొత్తం ఫిఫ్టీన్ డేస్ పడుతుంది వెళ్ళి రావడానికి. మొత్తం ఫిఫ్టీన్ డేస్
అంటే తొమ్మిది రోజులు పూర్తి అయిన తర్వాత లేకుంటే పదకొండు రోజులు పూర్తి అయిన తర్వాత అక్కడికి వెళ్తారు?
నైన్ డేస్ పూర్తి అయిపోయినాక తీసేస్తాం మళ్ళీ.
అలాగే ఇక్కడ అంటే ప్రత్యేకంగా మల్లికార్జున స్వామి టెంపుల్ ఒకటే కాకుండా రకరకాల ఆలయాలు అయితే ఇక్కడ ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటిలో కూడా ప్రత్యేకంగా ఏ ఒక్క దేవుడి గురించి ప్రత్యేకత గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా, లేకుంటే అన్ని దేవుడిని దర్శించుకోవడానికి వచ్చారు?
అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నాం, కానీ ఎక్కువ అమ్మవారు అనమాట. అమ్మవారు అయితే లైవ్లో ఉంది, నమ్మకం అనమాట అమ్మవారు అంటే ఎల్లుగుట్టలో.
ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇంచుమించుగా మీరు మాలను ధరిస్తున్నారు కదా, ఇయర్ ఇయర్కి మీకు ఏమైనా అంటే డిఫరెన్స్ తెలుస్తుందా? అమ్మవారి మహిమ కానీ మీ కుటుంబంలో ఏదైనా మంచి జరగడం కానీ?
ఇల్లు కొనుక్కోవాలనేసి అనుకున్నా, అది రీసెంట్గా అయిపోయింది అనమాట, పూర్తయింది, తీసుకున్నాను అనమాట, అది పూర్తయింది అంతే.
కొనుక్కున్నారు
ఇంకా నాకు
అంటే కోరిన కోరికలు ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తున్నారు మీకు.
కన్ఫర్మ్గా తెలుస్తుంది అది గ్యారెంటీ.
సాధారణంగా ఏం చేస్తుంటారు?
నేను కుకింగ్ చేస్తాను, కుకింగ్ చేస్తాను.
ఇంకా మీ పాపనా? మీ పాపేనా? ఏం పేరు?
మేఘన.
ఎంత క్యూట్గా ఉన్నావు. Happy Dasara.
Same to you. అందరికీ హ్యాపీ దసరా.
ఏం చదువుతున్నా నాన్న?
ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చినావు కదా, ఇక్కడ వాతావరణం ఎలా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది. అన్ని కోరికలు తీరుస్తుంది అమ్మవారు మొక్కుకున్నవన్నీ.
అదే చెప్తున్నారు మీ మమ్మీ, ఇల్లు కొనుక్కోవాలనుకున్నాము, అమ్మవారి కటాక్షంతో ఇల్లు కొనుక్కున్నాము.
అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది తీసుకొని కూడా ఇల్లు. పోయిన ఇయర్.
మళ్ళీ కొత్త మొక్కలు ఏమైనా మొక్కుకున్నారా?
ఇంకేం లేదు, ఇప్పుడు రా అనుకున్న కోరికకే తీర్చుకుంటున్నాం వచ్చి.
అంటే ఎన్ని సంవత్సరాలు ఇలా కంటిన్యూటీగా మాల వేయాలని అనుకున్నారు?
నైన్ ఇయర్స్ అనుకుంటున్నాం.
Nine years.
Nine years.
ఇప్పుడు fifth year, five years complete అయినాయా? ఓకే. ఆ అమ్మవారి కటాక్షం మీకు ఎల్లవేళలా ఉండాలని, తొమ్మిది సంవత్సరాలు దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు.
Thank you అండి, same to you.
Thank Velugutta Shri Mallikarjuna Swamy దేవాలయం ఆలయ ఈవో రమాదేవి గారు మనతో పాటు ఉన్నారు. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే మా, నమస్తే.
మ్యామ్ ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు.
Thank you అండి, thank you.
Ma'am ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను.
నిజంగానే చాలా బాగున్నారు మ్యామ్. అంటే ఈ ఆలయ ఈవోగా ఉన్నారు, ఈ ఆలయ ప్రతిష్టత గురించి, అసలు ఈ ఆలయాన్ని ఎప్పుడు స్థాపించారు మ్యామ్?
ఈ ఆలయం అంటే ఇది భక్తుల ద్వారా డొనేట్ చేయబడి సుమారు ఒక ten years two thousand five నుంచి అట్లా ఇది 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 ఉంటుందండి. తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ ఆలయము, మనకి మెయిన్ ఫెస్టివల్స్ వచ్చి ద దసరా నవరాత్రులు, తర్వాత మహాశివరాత్రి, కార్తీక మాసం, తర్వాత శ్రావణ మాసంలో భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతూ. ఈ దసరా నవరాత్రుల్లో ప్రత్యేకంగా తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు, చండీ హోమము, తర్వాత రోజు ధూప ధూపదీప నైవేద్యాలు, అమ్మవారికి ఏ రోజు అలం అలంకారంను ఒక్కొక్క అలంకారము జరుగుతుంది.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ జరుగుతుంది.
రోజు చండీ హోమము, చండీ పారాయణం జరుగుతుంది. అమ్మవారికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హోమాలు పూజలు అవన్నీ చేయించుకొని ఇది చేస్తుంటారండి. అమ్మ కొంగు భక్తులకు కొంగు బంగారమైన దుర్గా పరమేశ్వరి అమ్మవారు, ఇంద్రకీలాద్రి తర్వాత ఇక్కడే దుర్గా పరమేశ్వరి అమ్మవారిని ఎక్కువ ఇది చేస్తారు.
అవును.
ఇది చాలా అమ్మవారు కూడా చాలా శక్తివంతమైన అమ్మవారు, మంచి ఇదిగా ఉంటుంది. దినదినాభివృద్ధి చెందుతూ ఇది చేస్తుంది.
ఇప్పుడు కొంతమంది భక్తులతో అయితే మేము మాట్లాడటం జరిగింది మ్యామ్. అయితే వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయానికి రావడం జరుగుతుంది రెగ్యులర్గా.
చాలా పురాతనమైన ఆలయం ఇది, చాలా పురాతనమైన కానీ డిపార్ట్మెంట్కి వచ్చి రెండు వేల పదహారులో ఎండోమెంట్స్కి వచ్చిందండి.
ఓకే అండి. ఓకే.
ఎండోమెంట్స్కి వచ్చి రెండు వేల పదహారులో డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగిందండి. అంతకుముందు ప్రైవేట్ ఆర్గనైజేషన్లోనే నడిచింది టెంపుల్ అంతా.
ఓకే. ఓకే.
ఈ కురుమ సంఘం వాళ్ళు ఎక్కువ దీన్ని డెవలప్ చేసి ఇది చేశారు. తర్వాత రెండు వేల పదహారులో డిపార్ట్మెంట్కి ఇచ్చారు వాళ్ళు.
ఓకే అండి. ఓకే. ఓకే.
వాళ్ళు
అంటే ఇప్పుడు సాధారణంగా చూస్తున్నాం మ్యామ్, యాదగిరిలో కానీ, అంటే చాలా మన స్వర్ణగిరి టెంపుల్ ఇట్లాంటివన్నీ చూస్తుంటే ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల అవి ఎంత పెద్ద ఎత్తున డెవలప్ అవుతున్నాయో చూస్తున్నాం. ఇక్కడ ఈ ఆలయం చూస్తుంటే ఇదేం చిన్న ఆలయం కాదండి, చాలా అతి పెద్ద ఆలయం.
అవును,
దీన్ని కూడా అంతే స్థాయిలో అంతే స్థాయిలో ప్రభుత్వం దీన్ని డెవలప్ చేయగలిగితే కనుక ఇది భక్తులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా ఉద్దేశం.
అదే ఇది ఈ ఈ దేవాలయం ఏంటంటే ప్రత్యేకత, పురాతన పబ్లిక్ తెలిసిన వాళ్ళే వస్తున్నారు ఇక్కడికి.
అవునండి. అవును.
ఇక్కడ బస్ ఫెసిలిటీ లేదు, లోపలికి ఇది టెంపుల్ లోపలికి అయింది, చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా ఇది. తర్వాత చుట్టూ అంతా ఇది వల్ల ఫెసిలిటీస్, బస్ ఫెసిలిటీస్ సరిగా లేని వల్ల కొంతమందికి పబ్లిక్ అప్పటికి చాలా మటుకు పబ్లిసిటీ చేస్తున్నాము, పాంప్లెంట్లు, బ్యానర్స్ అన్నీ కడుతున్నాము.
ఆ! రాకపోకలకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
అన్నీ ఇప్పుడిప్పుడు పెరుగుతున్నది, దినదిన అభివృద్ధి చెందుతుంది రోజు రోజుకి.
హ్మ్.
డిపార్ట్మెంట్ హ్యాండ్ వర్క్ వచ్చినాక కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
భక్తులు కాకపోతే ఇంకా డెవలప్ కావాల్సింది ఫ్యూచర్లో, ఇంకా పెద్ద ఇదిగా భక్తులు.
హ్మ్. అవునండి. అవును. ఇప్పుడు
మిగతా రోజుల్లో ఏముండదు, పండగలప్పుడే ఇక్కడ పబ్లిక్ కొంచెం ఎక్కువ ఉంటారు ఇక్కడ అంతే.
హుహుహు. అంటే ఎక్కువగా మనం చూసుకుంటే దీనికి ఇంకా
మిగతా రోజులు అంతే. శివరాత్రి కా శివర మహాశివరాత్రి రోజు బాగా పబ్లిక్ వస్తున్నారండి, బాగా పబ్లిక్ ఉంటుంది ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ అభిషేకాలు స్వామివారికి.
హ్మ్.
మెయిన్ శివాలయం మల్లికార్జున స్వామి టెంపులే ఇది.
హ్మ్. హ్మ్.
దుర్గా పరమేశ్వరి అన్నది అమ్మవారిని తర్వాత ఇది ఉంటుంది, కానీ ముందు మేల్ మల్లికార్జున డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కూడా శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అనే వస్తుంది.
అవునండి. అవును. హ్మ్. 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 ఇప్పుడు దీంట్లో అంటే ప్రత్యేకంగా ఓన్లీ మల్లికార్జున స్వామి దేవాలయం మాత్రమే కాకుండా ఇంకా వివిధ రకాల ఆలయాలు కూడా దీంట్లో ఉన్నాయి.
ఆంజనేయ స్వా మల్లికార్జున స్వామి దేవాలయము, దుర్గా అమ్మవారి దేవాలయము, ఆంజనేయ స్వామి దేవాలయము ఉంది.
హ్మ్.
నవగ మన నాగదేవత ఇది ఉంది ఉందండి ఇక్కడ అంతే.
హ్మ్. హ్మ్. అలాగే ఈ అన్నదాన కార్యక్రమాలు ఏమైతే జరుగుతున్నాయో వివిధ దాతలు ముందుకొచ్చి చేయడం జరుగుతుందంటారా?
ఈ దసరా నా దసరా నవరాత్రుల్లో వేల పబ్లిక్ వస్తున్నారు.
ఎందుకంటే వేలల్లోనే మనం చూస్తున్నాం ఇక్కడ.
దవర దసరా నవరాత్రుల్లో మాత్రము పబ్లిక్ ఒక డోనర్ దాత ఆయనే సొంత డబ్బులతోనే అన్నదానము వాళ్ళు ఇది చేస్తారండి.
హుహుహు.
ఎప్పటి నుంచో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వాళ్ళు తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు మా అన్నదానం చేస్తారు వాళ్ళు.
హుహు. అంటే ఈ తొమ్మిది రోజులు కూడా హుహుహు.
విజయ్ కుమార్ గారని ఈ పది రోజులు ఆయన డోనరు అన్నదానం చేయిస్తారండి.
ఓకే అండి. ఓకే.
రోజు ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి వాళ్ళు అన్నదానం చేస్తారు వాళ్ళు.
ఓకే. అన్ ఓకే. అంటే ఇంకా భవిష్యత్తులో ఎలాంటి డెవలప్‌మెంట్స్ చేయాలనుకుంటున్నారు?
భవిష్యత్తులో కూడా ఇంకా ఆఫీస్ రూమ్ లేదు ఇక్కడ, ఆఫీస్ రూము తర్వాత ఇంకా డెవలప్మెంట్ ఇది ఇది గురించి కూడా రోజు రోజుకి మేము డెవలప్ ఇది చేస్తాము.
హ్మ్. ఓకే. అంటే నేను ప్లానింగ్స్ అయితే ఉన్నారు. ఇట్లాంటివి చేయాలన్న ఆలోచనతోటే ఉన్నారు.
ఇంకా ఉన్న ఉన్నారు భక్తులు ముందుకు వస్తే, ఎవరైనా డోనర్స్ ముందుకు వస్తే చేయించడానికి మేము రెడీగా ఉన్నామండి భక్తుల ద్వారా.
హ్మ్. అంటే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఇంకా ఎక్కువగా అది ప్రోత్సహించడానికి గానీ, ఇంకా సహాయ సహకారాలు అందిస్తే ఇంకా చాలా తొందరగానే ఇది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
తొందరగా డెవలప్ తొందరగా డోనర్స్ మేము ఎక్కువ ముందు డోనర్స్ ద్వారా ఇది చేస్తాము.
హ్మ్.
టెంపుల్ ఫండ్స్ అంటే టెంపుల్ మనకి టెంపుల్కి వచ్చే ఫండ్స్ అంతా మొత్తం కూడా టెంపుల్ అర్చకుల జీతాలు, ధూపదీప నైవేద్యాలు, టెంపుల్ ఎక్స్పెండిచరు ఇది దీనికి సరిపోతుంది.
హ్మ్.
మేము కాంట్రిబ్యూషన్ కూడా డిపార్ట్మెంట్ కాంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుంది.
హుహు. హ్మ్.
అవన్నీ కట్టడానికి పోను ఖర్చులు పోతే మాకు మేము డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది అట్లా.
ఓకే. ఓకే. అంటే మనం జరిగే ఈ పండుగలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిలో కల్లా అంటే ఏది ఎక్కువ అనుకుంటున్నారు?
ఈ పండగలకు కూడా మనకి పండగలు వచ్చినప్పుడు పండగలకు కూడా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది కదా మనకి.
హ్మ్. అవునండి.
పండగలకు లైటింగ్ కానీ, ఫ్లవర్ బిల్ కానీ, తర్వాత అర్చక సంభావన కానీ, ఇప్పుడు తొమ్మిది రోజులు పది రోజులు హోమాలు జరుగుతాయి.
హ్మ్.
హోమాలు జరిగినాక అర్చక సంభావన ఉంటుంది, ఎక్స్ట్రా అర్చకులను పెడతాము, అర్చక సంభావనలు ఉంటాయి తొమ్మిది పది రోజులు ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్పెండిచర్ అంతా టెంపులే భరిస్తుందండి.
ఓకే. అంటే అన్ని రకాలుగా మనం చూసుకుంటే శివరాత్రే కావచ్చు, దసరానే కావచ్చు, ప్రతి ఒక్క పండుగకి కూడా సేమ్ ఇలాంటి వాతావరణంతోనే ఇలాంటి ప్రోగ్రామ్సే చేస్తుంటారా?
వాతావరణంతోనే పబ్లిక్ చేస్తూ ఉంటారు చేస్తుంటారు.
ఓకే అండి. ఓకే. అంటే ప్రజల్లోకి ఇంకా రీచ్ అయితే బావుంటుందని.
ఇంకా రీచ్ అయితే బాగుంటుంది ఇది. కాకపోతే ఇది బ్యాక్ సైడ్ టెంపుల్కి ఇప్పుడు చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, తర్వాత స్టేడియం ఉంది, ఈ మిడిల్లో ఉంది కాబట్టి టెంపుల్ కొంచెం కన్నింటు కూడా కొంచెం తక్కువ
హ్మ్. అవునండి. హ్మ్. ఇప్పుడు మనకి వస్తుంటే కూడా కార్ పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది.
ఇబ్బంది ఉంది. ఎంత పక్కన అంతా ఇప్పుడు మనకు పార్కింగ్ ఎంత టెంపుల్ ముందు వరకే పార్కింగ్, మిగతా అంతా ప్లేస్ లేదు కదా.
హ్మ్. అవునండి. హ్మ్.
లోపలంటే ప్లేస్ ఉంది, గుట్ట అంతా ఇదంతా లోపల ప్లేస్ ఉంది, కానీ బయట ప్లేస్ తక్కువ ఉంది అంతే.
అవును. అంటే ఓవరాల్‌గా మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది మ్యామ్ ఇది?
ఇది ఉంటుండొచ్చు ఒక త్రీ త్రీ ఫోర్ ఏకర్స్ ఉంటుంది, త్రీ ఫోర్ ఏకర్స్ ఉంటుంది, త్రీ ఏకర్స్ వరకు అయితే ఉంటుంది అంత మొత్తం.
త్రీ ఫోర్ ఏకర్స్ ఉంటుంది. హ్మ్. కానీ ఆలయం చూడటానికి మనం వింటుంటే లోపలికొస్తుంటే చాలా చిన్న చిన్న టెంపుల్ ఏమో అనుకున్నాం. లోపలికొచ్చిన తర్వాత ఎంత పెద్దగా అనిపిస్తుంది.
లోపల పెద్దగా ఉంటుంది, లోపల పెద్దగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది.
కానీ ఎంత జనం వచ్చినా ఇక్కడ పడుతున్నారు మ్యామ్. వేలల్లో వచ్చినా అప్పటి నుంచి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం.
పడుతున్నారు పడుతున్నారు వేళలో వచ్చినప్పుడు పబ్లిక్ అంతా రొటేషన్ అవుతుంది కదా, వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు, తర్వాత అన్నదానం తింటుంటారు, వెళ్తుంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు, రొటేషన్.
అన్నదాన కార్యక్రమం వచ్చిన హ్మ్. సాధారణంగా మనం ఎక్కడైనా చూస్తే తొక్కిసలాట కింద ఎంత జనం ఉంటే అట్లా అనిపిస్తది.
ఎక్కడ కంజెస్ కంజెస్టెడ్గా ఉంటుంది కదా, ఇక్కడ అట్లా అనిపించదు, కంజెస్టెడ్గా అనిపించదు, ఫ్రీగా ఉంటుంది అంతా.
అది లేదు. అవునండి. అవును.
అంటే చుట్టూ ఇది ఉంది కదా, ప్లేస్ ఉంది కదా, అందుకని ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
పబ్లిక్ కూర్చుంటారు, అట్లా కూర్చునే వాళ్ళు కూర్చుంటారు గార్డెన్స్లో, అక్కడ ఇది చేస్తారు, అక్కడ శివాలయం దగ్గర కూర్చుంటారు పబ్లిక్.
హ్మ్. అవును. అవును మ్యామ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడే స్టేడియం పక్కనే పక్కనే ఉంది కదా, స్టేడియం కూడా పక్కనే ఉంది.
ఇక్కడ స్టేడియం కూడా మీకు ఇక్కడ పక్కనే ఉన్నట్టుంది స్టేడియం కూడా. అవునండి. అవును. కానీ ఇక్కడ సదుపాయాలు కానీ ప్రతి ఒక్కటి వాటర్ మనకి సదుపాయం కానీ ఎక్కడికైనా వెళ్తే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని ఫెసిలిటీస్ అంత బాగుంది.
ఆహ్, అసలు నిజంగా అవునండి. అవును.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది రానివ్వం మేము, భక్తుల సౌకర్యమే గురించే చూస్తాం మేము మెయిన్ ఎక్కువ.
హ్మ్. అవును.
భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా సహకరించాలని చేస్తాం ఎక్కువ.
ఓకే.
మరి
అంటే ఇతరితర రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచైనా వస్తారా మ్యామ్ ఇక్కడికి?
చుట్టుపక్కల నుంచి కూడా వస్తుంటారు భక్తులు, వస్తుంటారు ఈ చుట్టుపక్కల హబ్సిగూడ నుంచి అక్కడి నుంచి అంతా వస్తుంటారు భక్తులు, తెలిసిన భక్తులు అందరూ ఎప్పటి నుంచో పురాతన
హ్మ్. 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 అవును. హ్మ్. చాలా మందితో మనం మాట్లాడుతుంటే యూట్యూబ్‌లో చూసామని కొందరు, ఇక్కడ అంటే ఎలాంటి మనం కోరికలు కోరుకున్నా ఆ కోరికలు నెరవేరుతాయని కొందరు, ఫస్ట్ టైమ్ వచ్చామని చెప్పి తెలుసుకొని వచ్చామని చాలా మందితో మాట్లాడడం జరిగింది.
నెరవేరుతాయి నెరవేరుతాయి. అమ్మవారికి నిమ్మకాయ మంగళ ప్రతి మంగళవారం నిమ్మకాయ పూజలు అవి పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయ పూజలు అవి వచ్చి నిమ్మకాయలు నిమ్మకాయ దీపాలు అవి చేస్తూ ఉంటారు, నిమ్మకాయ దీపాలు అవన్నీ పెడుతుంటారు.
అవునండి. అవును. ఆ! చూస్తున్నాం. చేస్తున్నారు. హ్మ్.
నవగ్రహ శనివారం రోజు నవగ్రహ పూజలు చేసుకుంటుంటారు, ఇది చేస్తుంటారు, వస్తారు.
హ్మ్.
కానీ మిగతా రోజుల్లో పండగలలోనే ఎక్కువ పబ్లిక్ వస్తారు, మిగతా రోజుల్లో అంత పబ్లిక్ ఇది ఉండదు.
హ్మ్. ఓకే. Thank you ma'am. ఎన్నో విషయాలు మాతో డిస్కస్ చేసాను.
Okay okay thank you thank you.
Thank you so much ma'am. సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయాన్ని అంటే రెండు వేల పదహారులోనే ఎండోన్మెంట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి చూసుకుంటే కూడా ఇప్పటికీ దాతల సహకారంతోనే చాలా వరకు ఇది ముందుకు నడుస్తుంది. అలాగనే యాదవుల పక్షంలోనే వాళ్ళ సమక్షంలోనే ఇది నడుస్తా ఉందని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇక్కడ కమిటీ మెంబర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పెద్దలు అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు. మా దృష్టికి తీసుకొచ్చారు ఇది, ఎందుకంటే ఇక్కడికి రావడానికి ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా కావడం వల్ల రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ కార్ పార్కింగ్ ఇబ్బంది అవుతుందని ఎంతో మందికి ఇది కొన్ని లక్షల మందికి ఆ, అందరికీ తెలుసు, యూట్యూబ్ ద్వారా అందరూ చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి రావడానికి రాకపోకలకి చాలా ఇబ్బంది కలగడం వల్ల ఇక్కడికి భక్తులు అధికంగా రాలేకపోతున్నారు అంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా కోరుకున్నటువంటి కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి. దీన్ని చాలా పెద్ద స్థాయిలో మన యాదగిరి టెంపుల్ ఎట్లయితే ఉందో అలాగే ప్రతిదీ అంటే ఇది ప్రైవేటు వాళ్ళు తీసుకున్నటువంటి ఏదైనా ప్రైవేట్ సంస్థలు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎంత అతిపెద్ద టెంపుల్స్గా తయారవుతున్నాయో మనం చూస్తున్నాం. అలాంటిది ఇంత పెద్ద స్థలం అంటే ఇంచుమించుగా ఒక మూడు నుంచి నాలుగు ఎకరాల స్థలంలో ఉన్నటువంటి ఈ దేవాలయం not only Mallikarjuna Swamy temple, దీంట్లో రకరకాల ఆలయాలు అయితే దీంట్లో ఉండడం జరిగింది. దీని డెవలప్మెంట్కి సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్ళాలి, దీన్ని చాలా పెద్ద స్థాయిలో దీన్ని ముందుకు నడిపించండి, అది వీపైతో సాధ్యమవుతుందని చెప్పి మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చి కనుక మనం చూసుకుంటే ఇక్కడ ఈ నవరాత్రులనే కాదు, ప్రతి ఒక్క శివరాత్రి కానీ ప్రతి ఒక్క పండుగలప్పుడు కూడా అన్నదాన కార్యక్రమాలే కానీ లక్షల్లో ఇక్కడికి జనాలు రావడం జరుగుతుంది. కానీ వచ్చేటటువంటి ప్రజలందరూ ఎవరైతే భక్తులున్నారో వాళ్ళకి ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు రావడానికి బయటికి రాకపోకలు కానీ అక్కడ కార్ పార్కింగ్ కానీ ఏదైనా అది చాలా ఇబ్బందికరంగా ఉండటం వల్లనే ఆలయం డెవలప్ కాలేకపోతుందని కోరుకుంటున్నారు. అందువల్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మన దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు కూడా ఈ విషయాన్ని తన దృష్టిలో పెట్టుకుని చాలా పెద్ద స్థాయిలో మన గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఆలయం చాలా డెవలప్ చేయాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ అయితే కోరుకుంటున్నారు. వీళ్ళే కాదు, అలాగే ప్రజలు భక్తులు అందరూ కూడా ఒకటే కోరుతున్నారు, మాకు లోపలికి వచ్చిన తర్వాత బాగానే ఉంది, ఇక్కడ మేము రావాలంటే రావడానికి దారి విధానం కూడా తెలియడం లేదు, అదొకటి సమకూరిస్తే గనక ఈ ఆలయాన్ని మేమందరం కూడా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించి ఈ ఆలయాన్ని అతిపెద్ద దేవాలయంగా చేసుకోవాలని చెప్పి భక్తులు కూడా కోరుకుంటున్నారు. ఇదొక్కసారి సీఎం గారు వాళ్ళ దృష్టికి ఖచ్చితంగా ఇది మీ వరకు రీచ్ అవుతుందని అయితే మా v5 news ద్వారా మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. రీచ్ కావాలి, అయిన తర్వాత దీన్ని మీ దృష్టిలో ఒక్కసారి మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఇదంతా కూడా చెక్ చేసి ఇది ఇక్కడ ఎలా ఉంది ఏంటి, దీన్ని ఎంత డెవలప్ చేస్తే ఎట్లా బాగుంటుంది అన్నది ఒకసారి ఆలోచిస్తే చాలా బాగుంటుందని మా అభిప్రాయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి అభిప్రాయం. ఏమంటారండి మీరు?
మీరు చెప్పింది కరెక్టేనమ్మా. మాకు ఈ రోజు ఇక్కడ ఈ పోస్ట్ ఇచ్చింది కూడా మాకు ఒక పార్టీ పరంగా వచ్చి పార్టీ పరంగా వచ్చింది. మా అందరికీ ఎవరైతే ఉన్నాడో ఇతను మాకు ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన పోస్ట్ మన మందముల పరమేశ్వర రెడ్డి గారు, అతని ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతాం మేము మేమైతే అనుకుంటున్నాం ఇక్కడ అంతా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళ
అలాగే గొరిగే మల్లేష్ గారి గురించి వాళ్ళ కుటుంబం సభ్యుల దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా వాళ్ళ తాత ముత్తాతలు అప్పటి నుంచి కూడా దేవాలయాన్ని ఎంత చక్కగా ముందుకు నడిపించడమే కాకుండా కమిటీ మెంబర్స్ని కానీ ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎంచుకునే విధానం కానీ వాళ్ళ సపోర్టింగ్ కానీ చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మనం అలాగే మల్లేష్ గారితో కూడా మనం నెక్స్ట్ మనం ఆయనతో మనం మాట్లాడదాం, అసలు టెంపుల్ని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ వరకు ఎంతవరకు సాధ్యమవుతుంది, ఏమి ప్రభుత్వం నుంచి వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు, ఒకసారి మల్లేష్ గారితో కూడా మనం నెక్స్ట్ మనం మాట్లాడదామండి.
మాట్లాడు అంతే.
ఓకే అండి, thank you అండి, thank you so much.
Thank you thank you అమ్మ, thank you.
అందరికీ నమస్తే అండి.